హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు.
Happy birthday Chiranjeevi గారు.
happy birthday చిరంజీవి గారు.
హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. హ్యాపీ బర్త్డే మెగాస్టార్ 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 చిరంజీవి గారు.
వారికి పుట్టినరోజు డబ్బులు
హ్యాపీ బర్త్డే సురేష్ గారు.
అది ఎదరా
మొత్తం మీకే బండి అన్ని.
ఓకే. జై చిరంజీవ. అనండి అంటే అనండి పూర్తిగా.
జై చిరంజీవ, జై చిరంజీవ. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పద్మభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు 69 పూర్తి చేసిన 70 సంవత్సరంలో వెళ్తున్నారు. వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో టౌన్ పార్టీ ఆధ్వర్యంలో, టౌన్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చిరంజీవి గారికి ఒక ప్రత్యేకత ఉంది. సెలబ్రిటీస్గా ఉండకుండాను ఆయన సినీ రంగంలోనూ, రాష్ట్రంలోనూ, ఉమ్మడి రాష్ట్రంలోనూ సేవాభావాల్ని మొదటగా అభిమాన సంఘాలకి అందించి సేవా స్ఫూర్తిని అందరికీ కూడా అందే విధంగా చేసినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. ఎందుకంటే మొదటగా బ్లడ్ అందక అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు అని తమ అభిమానులకి బ్లడ్ బ్యాంక్ ద్వారా బ్లడ్ దానం చేసేటువంటి పరిస్థితి. హైదరాబాద్లో మరి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి అనేక వేల మందికి ఆ బ్లడ్ని అందించేటువంటి పరిస్థితి. అదేవిధంగా మనిషి మరణించిన తర్వాత తన యొక్క నేత్రాలు దేనికి ఉపయోగపడవు, అదే దానం చేసినట్లయితే ఇంకొకరికి ఉపయోగపడద్దని నేత్రదానాన్ని కూడా ప్రవేశపెట్టి అవయవాలు దానం చేస్తే మంచిదనేటువంటి ఒక ఆలోచనని ప్రజల్లోనూ అభిమానుల్లోనూ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా అభిమానులు సినిమా చూడటం వరకే పరిమితం కాదు, సేవా కార్యక్రమాలు చేయాలి, క్రమశిక్షణగా ఉండాలి. ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, ఫ్లడ్ ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు వారికి చేదోడుగా ఉండాలి, సేవా కార్యక్రమాలు చేయాలి అనేటువంటి ఒక అలవాటు చేసి, ఆ రకమైనటువంటి భావాన్ని పెంపు బోధించి, మరి ఆ రకమైనటువంటి క్రమశిక్షణ తీసుకొచ్చినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. మరి వారి యొక్క పుట్టినరోజు వేడుకలు దేశమంతా వారి యొక్క అభిమాన సంఘాలు, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఘనంగా మరి అభిమాన సంఘాలు చేస్తూ ఉన్నాయి. మన ఏలూరులో కూడా ఇక్కడ చిరంజీవి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచనతో ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడగలరని చెప్పి ఆ శక్తిలో, ఆ స్థాయిలో వారి యొక్క మంచి నాయకత్వాన్ని, వారి యొక్క సేవా కార్యక్రమాల్ని ఈ దేశానికి ఉపయోగపడే విధంగా వారు ఉండాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా అందించాలని చెప్పేసి తెలియజేస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.